ఓం జ్ఞానాంజనశలాకాయ శిష్యచిత్తాపహారిణే పరబ్రహ్మస్వరూపాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, సనాతన ధర్మ సమాజం వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. శ్రావణమాస మహాత్మ్యము 27వ అధ్యాయము. సంక్రమణ వ్రతం. ఈశ్వరుడు చెప్తున్నాడు, శ్రావణ మాసంలో కర్కాటక లేదా సింహ సంక్రమణాలు వచ్చినప్పుడు చెయ్యాల్సిన విధుల గురించి తెలియజేస్తున్నాను. కర్కాటక సింహ సంక్రమణాల మధ్య కాలంలో నదులు రజస్వలుగా చెప్పబడతాయి. కాబట్టి సముద్రానికి సరాసరిగా వెళ్ళే నదులందు తప్ప మిగతా నదులలో ఆ సమయంలో స్నానం చెయ్యరాదు. కొందరు ఋషులు చెప్పిన దాని ప్రకారం అగస్త్య నక్షత్రం ఉదయించినంత వరకు ఈ రజస్వల నియమం నదులకు వర్తిస్తుంది. కొన్ని నదులు గ్రీష్మ ఋతువులో వేడిమికి ఎండిపోయి వర్షాకాలంలో నిండడం ప్రారంభిస్తాయి. అలాంటి నదులలో వర్షాకాలం వచ్చిన తర్వాత 10 రోజులు స్నానం చెయ్యకూడదు. ఏ నదుల గమనం 8000 ధనస్సుల పరిమాణానికి తగ్గకుండా ఉంటుందో వాటినే నదులు అనాలి. ఒక ధనస్సు 6 అడుగులు. ఆ పరిమాణం లేని వాటిని గెడ్డలు అంటారు. కర్కాటక సంక్రమణం ప్రారంభమయ్యాక మొదటి 3 రోజులు మహానదుల రజస్వలగా అవుతాయి. స్త్రీల వలె 4వ రోజున అవి శుద్ధవుతాయి. గోదావరి, భీమరథి, తుంగభద్ర, వేణిక, తాపి, పయోష్ని ఈ 6 వింధ్యకు దక్షిణాన ఉంటాయి. భాగీరథి, నర్మదా, యమున, సరస్వతి, విశోక, వితస్త ఈ 6 నదులు వింధ్యకు ఉత్తర భాగంలో ఉంటాయి. ఈ 12 మహానదులు దేవ ఋషుల ప్రాంతంలో ఉద్భవించినవి. దేవిక, కావేరి, వంజర, కృష్ణ ఈ మహానదులన్నిటికీ కర్కాటక సంక్రమణం ప్రారంభమయ్యాక ఒక్కరోజు మాత్రమే రజస్వల దోషం వర్తిస్తుంది. గౌతమీ నదికి 3 రోజుల కాలం ఈ దోషం వర్తిస్తుంది. చంద్రభాగ, సతీ, సింధు, సరయు, నర్మదా, గంగా, యమున, ప్లక్షజాల, సరస్వతి ఇవి నదములుగా చెప్పబడడం వల్ల వీటికి రజస్వల దోషం వర్తించదు. సోన, సింధు, హిరణ్య, కోకిల, ఆహిత, గర్గర, శతద్రు ఈ 7 నదులు ఎప్పుడూ పవిత్రమైనవే. ధర్మద్రవమయి అయిన గంగా, పవిత్రమైన యమున, సరస్వతి గుప్త రజోదోషం కలిగినవి మాత్రమే కాబట్టి ఇవి ఎల్లప్పుడూ నిర్మలమైనవే. ఈ రజోదోషం కేవలం నదులకే తప్ప నదీ తీరాలలో ఉండేవారికి మాత్రం వర్తించదు. రజోదోషంతో దూషితమైన నదీ జలాలు కూడా గంగాజలంతో కలిపితే పవిత్రమైపోతాయి. మేక, గోవులు, గేదెలు, స్త్రీలు వర్షం వల్ల భూమిని చేరిన క్రొత్త నీరు ఇవి 10 రాత్రులు గడిచినంతనే శుద్ధిని పొందుతాయి. నూతులు, బావులు లేని ప్రదేశాలలో మాత్రం నదీ జలాలు అమృతతుల్యములే. అటువంటప్పుడు గ్రామానికి అవసరమైన నదీ జలాలకు రజోదోషం వర్తించదు. మరొకరి చేత మోసుకుని తేబడిన నీటిని కూడా రజోదోషం వర్తించదు. ఉపాకర్మ, ఉత్సర్గకర్మ, ప్రాతకాల స్నానం, ఆపదలు కలిగినప్పుడు సూర్య చంద్రగ్రహణ కాలాలలో రజోదోషం వర్తించదు. గోశాంతి విషయాలు. సింహ సంక్రమణ సమయంలో ఆవు ప్రసవిస్తే ఆ ఆవుకు 6 నెలలు మృత్యువు వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి దానికి పరిహారంగా శాంతి కర్మ జరపాలి. ఆలస్యం కాకుండా ప్రసవించిన గోవును బ్రాహ్మణునకు అదే సమయంలో దానం ఇవ్వాలి. నల్ల నువ్వులతో హోమం చెయ్యాలి. తరువాత నేతిలో కలిపిన నల్ల నువ్వులతో 1008 ఆహుతులను వెయ్యాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి బ్రాహ్మణునకు శక్తి కొలదిగా దక్షిణ సమర్పించాలి. సింహ సంక్రమణ సమయంలో గోశాలలో గోవు ప్రసవిస్తే అనిష్ట పరిహారానికి శాంతికర్మ చెయ్యాలి. అస్య వామం అనే సూక్తంతోనో తద్విష్ణోహ అనే మంత్రంతోనో నేతిలో కలిపిన నువ్వులతో 108 ఆహుతులతోనో మృత్యుంజయ మంత్రంతో 1000 ఆహుతులతోనూ హోమం చెయ్యాలి. తరువాత శ్రీ సూక్తం లేదా శాంతి సూక్త మంత్రాలతో స్నానం చెయ్యాలి. ఈ విధంగా చేయడం వల్ల అనిష్ట పరిహారం జరుగుతుంది. దానాల వివరాలు. కర్కాటక సంక్రమణ సమయంలో ఘృతధేను దానం అనే కర్మను ఆచరించాలి. సింహ సంక్రమణంలో గొడుగుతో పాటు బంగారం కూడా దానం చెయ్యడం శ్రేష్టం. శ్రావణ మాసంలో వస్త్రదానం అత్యంత శ్రేష్ఠ ఫలాన్నిస్తుంది. భగవంతుడైన శ్రీధరుని ప్రసన్నతకై శ్రావణ మాసంలో నెయ్యి, నేతిపాత్ర, పండ్లు వేద బ్రాహ్మణునకు దానం చెయ్యాలి. నా అనగా శివుని ప్రీతి కొరకు శ్రావణ మాసంలో చేసే దానాలు మిగతా మాసాలలో చేసే దానాల కంటే అధికంగా అక్షయ ఫలితాలను కలుగజేస్తాయి. 12 మాసాలలో ఈ మాసం కంటే నాకు ప్రీతిపాత్రమైనది మరొకటి లేదు. శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని నేను ఎదురు చూస్తుంటాను. ఈ మాసంలో వ్రతం చేసిన మానవుడు నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. కర్కాటక సింహ సంక్రమణాలు ఏ మాసంలో వస్తాయో అంతకంటే గొప్పదైన మాహాత్మ్యం ఏ మాసానికి ఉంటుంది?
ఎవరైతే ఈ మాసమంతా ప్రాతకాల స్నానం నియమపూర్వకంగా చేస్తారో వారు 12 మాసాలలోనూ ప్రాతస్నానం చేసిన ఫలితాన్ని పొందుతారు. స్నానానికి సంకల్పం ఇలా చెప్పుకోవాలి. మహాదేవదయా సింధో శ్రావణే మాసుస్యహం ప్రాతస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మే ప్రభో. మాసమాహాత్మ్యం. స్నానం తరువాత శివుని విధి విధానాలతో పూజించి శ్రావణమాస కథలను భక్తి శ్రద్ధలతో వినాలి. శ్రావణమాస కథల మాహాత్మ్యాన్ని వర్ణించి చెప్పడం ఎవరి తరము కాదు. ఈ మాసంలో చేసే వ్రత, స్నాన, కథాశ్రవణ ఫలితాల వల్ల గొడ్రాలు అయినప్పటికీ తప్పకుండా సుందరమైన పుత్రుని పొందుతుంది. విద్యార్థులు విద్యను, జలార్థులు బలాన్ని, ధనకాములు ధనాన్ని, భార్య కావలసిన వారు ఉత్తమ భార్యను, రోగార్తులు ఆరోగ్యాన్ని పొందుతారు. బంధింపబడ్డవారు బంధ విముక్తులవుతారు. ఈ మాస వ్రతాచరణ చేసేవారికి ధర్మమునందు అనురాగం ఏర్పడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరెవరు ఏవేవి కోరితే అవన్నీ పొంది మరణానంతరం నా లోకాన్ని చేరి నా సాన్నిధ్యంలో ఆనందాన్ని పొందుతారు. శ్రావణమాస మహాత్మ్య కథను చెప్పిన వానిని వస్త్రభూషణాలతో గౌరవించాలి. ఎవరైతే వక్తను సంతోషపెడతారో వారు నన్ను సంతోషపెట్టినట్లే. కాబట్టి వక్తను వారి శక్త్యనుసారం గౌరవించాలి. ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ శ్రావణమాస మహాత్మ్యాన్ని చదువుతారో లేదా వినిపిస్తారో లేదా వింటారో వారు అనంతమైన పుణ్యఫలాన్ని పొందుతారు. శ్రీ స్కాందపురాణంలో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమందు 27వ అధ్యాయము సమాప్తము. ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.